ఈ క్షణం, ఈ నిమిషం, ఈ సందర్భంలోనే గ్రామ.
పార్టీ జయప్రదం చేయండి. సిపిఎం పార్టీ జిల్లా మహాసభలను, సిపిఎం పార్టీ తిరుపతి జిల్లా మహాసభలను డిసెంబర్ ఒకటి రెండు తేదీలలో సత్యవేడులో జరుగు సిపిఎం పార్టీ జిల్లా మహాసభలను, సిపిఎం పార్టీ జిల్లా మహాసభలను ప్రజానీకం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల చర్చించడం కోసం జరుగుతున్నటువంటి మహాసభలను, సమస్యల పరిష్కారం కోసం ప్రణాళికలు తయారు చేయడం కోసం జరుగుతున్నటువంటి మహాసభలను వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ, నశించాలి నరేంద్ర మోడీ నిరంకుశ వైఖరి, కార్మిక కర్షకుల పట్ల నరేంద్ర మోడీ నిరంకుశ వైఖరి అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలి. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను వర్ధిల్లాలి ఎర్ర జెండా. సోదరి సోదరులారా, నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ఈరోజు వెంకటగిరి పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టణ పురవీధులలో బైక్ ర్యాలీని చేపట్టడం జరుగుతా ఉంది. ఈ బైక్ ర్యాలీని ఎందుకు చేపట్టడం జరుగుతా ఉందంటే, డిసెంబర్ ఒకటి రెండు తేదీలలో సిపిఎం పార్టీ జిల్లా మహాసభలు తిరుపతి జిల్లా సత్యవేడులో జరుగుతా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క జిల్లా మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజానీకానికి తెలియజేస్తూ ఈ యొక్క బైక్ ర్యాలీని చేపట్టడం జరుగుతా ఉంది. ప్రధానంగా ఈ యొక్క సిపిఎం పార్టీ జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు, శాఖ మహాసభల దగ్గర నుంచి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుపుకోవడం జరుగుతా ఉంది. ఈ మహాసభలు ఎందుకు జరుపుకోవడం జరుగుతా ఉందంటే, మనం ఈ ప్రజానీకం ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రజలు, కార్మికులు, కర్షకులు, రై రైతులు, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారి పరిష్కారం మార్గం కోసం అక్కడ చర్చలు జరిపి వాటికి సంబంధించి ప్రణాళికల్ని తయారు చేయడం జరుగుతా ఉంది. ఈరోజు కనీస వేతనాల్ని చట్టాన్ని అమలు చేయడం లేదు. గత బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది. ఈ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కనీస వేతనాల మాట అనేది లేదు. కాబట్టి కనీస వేతనాల చట్టం ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క మహాసభలో తీర్మానం చేయడం జరుగుతా ఉంది. అలాగే మధ్యాహ్న భోజన పథకం కార్మికులకైతేనేమి, అంగన్వాడీ కార్మికులు, అలాగే స్కూలు స్వీపర్స్, అలాగే ఆశా వర్కర్స్, వీళ్ళందరూ కూడా స్కీమ్ వర్కర్స్ అందరూ కూడా చాలా తక్కువ వేతనాలు ఇస్తా ఉన్నారు. అలాగే మున్సిపల్ కార్మికులు అయితేనేమి, అలాగే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పద్ధతిలో వివిధ డిపార్ట్మెంట్ లో పనిచేసినటువంటి కార్మికులందరూ కూడా చాలా తక్కువ వేతనాలు ఇచ్చేటటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నిటికి సంబంధించి కనీస వేతనాలు వివిధ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకైతేనేమి, స్కీమ్ వర్కర్స్ అయితేనేమి కనీస కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క మహాసభలో చర్చించి తీర్మానం చేసి వాటి ఆ కనీస వేతనాల అమలు కోసం భవిష్యత్తులో పోరాటాలు చేయాలని చెప్పేసి నిర్ణయాలు చేయబోతున్నారు ఈ మహాసభలో. కాబట్టి అధిక ధరలు ధరలు చూస్తే ఈ రోజు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, కానీ కనీస వేతనాలు మాత్రం పెరగడం లేదు. కాబట్టి కనీస వేతనం పెరగాలి, ధరలు ధరలు తగ్గించాలి. ఆకాశాన్ని అంటున్నటువంటి ధరల్ని తగ్గించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ధరల్ని అదుపు అదుపు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు, రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని చెప్పేసి, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని చెప్పేసి వీటన్నిటి మీద తీర్మానాలు చేసి భవిష్యత్తులో పోరాటాన్ని, రూపాన్ని, ప- కార్యాచరణని ఈ ఈ యొక్క స- మహాసభలో తీర్మానం చేసుకోవడం, కార్యాచరణ దాల్చడం జరుగుతుంది. కాబట్టి.